ప్రతి సంవత్సరం కరెక్ట్గా ఏదైనా పంట వచ్చే టైంకి ఏదో ఒక తుఫాన్ అని చెప్పేసి అలా పంటను తుడిచిపెట్టుకుపోతుంటుందండి. మాదైతే శ్రీకాకుళం జిల్లా. ఇప్పుడంతా మొక్కజొన్న తీసి బయట ఎండబెట్టే టైము, వరేమో మరో పది రోజుల్లో తీస్తారు. ఇంకా అది మొత్తం పడిపోయి ఆ విధంగా నష్టపోయింది. మొక్కజొన్న అంతా తడిసిపోయి ఈ విధంగా నష్టపోయింది. ప్రతిసారి అంతేనండి, పంట వేసిన టైం నుంచి ఒక్కోసారి వర్షం పడకపోతాయి, ఒక్కోసారి వర్షం పడిపోతాయి. రైతు అయితే మాత్రం ఏదో ఒక విధంగా నష్టపోతూనే ఉండాలి. కానీ చాలా బాధ అనిపిస్తుంటుందండి. ఎందుకంటే రైతు బాగుంటే కదా దేశం బాగుంటుంది. ఎందుకు వచ్చిన తుఫాన్ రా బాబోయ్ అనిపించింది. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ఈ ఇండోర్ ప్లాంట్స్ వేసుకోవడానికి, మందార మొక్కలు ఇటువంటి చిన్న చిన్న మొక్కలు నాటడానికి తప్ప ఈ వర్షం ఎందుకు పనికిరాలేదనిపించిందండి. మీ సైడ్ ఏ పంటలు నష్టపోయాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కడ తుఫాను వలన కూరగాయలు దొరకవు అని కొంచెం కూరగాయలు కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఖాళీగా ఉన్నానని చెప్పి కొన్ని పిండి వంటలు కూడా చేశానండి. ఈ తుఫాన్లో మీరేం వంట చేశారో చెప్పండి.